అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to money master. ఇవాళ thirty eighth December Tuesday. International మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ అలాగే మన మార్కెట్స్ మీద ఇంపాక్ట్ని కూడా మనం మాట్లాడుకుందాం. Nikkei zero point two percent మేర నష్టాలతో ట్రేడ్ అవుతుండగా హాంకాంగ్ ఫ్లాట్గా ట్రేడ్ అవుతోంది. షాంఘై కూడా ఒక అర శాతం మేర నష్టాలతో ట్రేడ్ కావడం చూస్తున్నాం. నిన్న ముగిసిన అమెరికన్ మార్కెట్స్లో కూడా ఒక అర శాతం మేర నష్టాలు మెజారిటీ ఆఫ్ the markets అన్ని కూడా ఉన్నాయి. డౌజోన్స్, ఎస్ఎన్పి, నాస్డాక్ అన్ని కూడా దాదాపు హాఫ్ పర్సెంట్ మేర నష్టాలు అయితే మనకు కనిపించాయి. ఎస్పెషల్లీ గోల్డ్ అండ్ సిల్వర్లో సిల్వర్ దాదాపు ఎయిటీ డాలర్స్ దాకా వెళ్ళి అక్కడి నుంచి స్ట్రాంగ్ రిట్రీట్ మనకి ఎంసీఎక్స్లో దాదాపు ముప్పై వేల రూపాయల దాకా కేజీ వెండి పతనం అవడం చూసాం. ఎందుకంటే ప్రాఫిట్ బుకింగ్ సినారియో ఉంది. మనం గత కొద్ది కాలం చెప్తూనే ఉన్నాం, గరిష్ట స్థాయిల దగ్గర కొనుగోలు చేయడం అయితే రిస్క్ రివార్డ్ రేషియోలో రిస్క్ ఎక్కువ రివార్డ్ తక్కువ ఉన్నట్టు. సిల్వర్లో మరికొద్ది వీక్నెస్ కూడా ఉండొచ్చు. నిన్న అన్ని మెటల్స్ లైక్ గోల్డ్ కానీ సిల్వర్, కాపర్ అన్నింటిలో కూడా కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ సినారియో అయితే మనకు క్లియర్ కట్గా కనిపించింది. స్టిల్ ఇంకా వాల్యూమ్స్ ఇవాళ రేపు కూడా కొద్దిగా థిన్గానే ఉండే ఛాన్సెస్ ఉన్నాయి మనకు ఓవరాల్గా. క్రిప్టోస్లో చూస్తే bitcoin eighty seven thousand dollars దగ్గర ఉంది. ఆయిల్ మనకి Brent sixty one sixty two dollars దగ్గర ట్రేడ్ కావడం చూస్తున్నాం. సో మెజారిటీ అయితే ఇది ఇంటర్నేషనల్ మార్కెట్స్ సినారియో ప్రకారం. స్పెసిఫిక్గా మన స్టాక్స్ ఇవాళ మనకు మంత్లీ ఎక్స్పైరీ ఉంది. వాల్యూమ్స్ కొద్దిగా థిన్గా ఉన్నాయి. ఎఫ్ఐ సెల్లింగ్ కొద్దిగా కొనసాగుతోంది. మేబీ సెకండ్ హాఫ్లో వాలటాలిటీ కొద్దిగా పెరిగే అవకాశాలు అయితే ఇవాళ క్లియర్ కట్గా ఉన్నాయి. ఎఫ్ఐ సెల్లింగ్ కొనసాగుతున్న కొనసాగుతున్నంత వరకు మనకు పాజిటివ్ ఫ్రెష్ ట్రిగ్గర్స్ ఏవి లేనంత వరకు మార్కెట్స్ కొద్దిగా కన్సాలిడేషన్ అండ్ సైడ్ వేస్లో ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ఏదైనా మేజర్ ట్రిగ్గర్ మార్కెట్కి ఉంటే తప్ప మన ఫ్రెష్ అప్ సైడ్ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలేము ఈ పాయింట్ ఆఫ్ టైంలో. స్పెసిఫిక్ స్టాక్స్ పరంగా చూస్తే మేము Reliance ఇండస్ట్రీస్ మీద ముప్పై billion dollars thirty billion dollars ఏకంగా ప్రభుత్వం ఒక పెనాల్టీ లాంటిది విధించింది అన్నది ఒక వార్త అయితే వచ్చింది. బట్ అలాంటిది ఏది లేదు అని చెప్పి Reliance క్లారిఫికేషన్ ఇస్తున్నప్పటికి కూడా దీని మీద చూడాలి. Reliance Industries and B P for under production from gas field are factually incorrect అని చెప్పి Reliance క్లారిఫికేషన్ ఇచ్చింది. బట్ చూడాలి, ఒకవేళ థర్టీ బిలియన్ డాలర్స్ అంటే కూడా చాలా పెద్ద నెగిటివ్ ఎఫెక్ట్ అవుతుంది Reliance ఇండస్ట్రీస్కి. ఎందుకంటే అండర్ ప్రొడక్షన్ చేస్తున్నారు గ్యాస్ని. ఇప్పుడున్న మార్కెట్ కండిషన్స్లో గ్యాస్ ప్రైజ్ ప్రైజెస్ కానీ వాళ్ళ అవసరాలకి తగ్గట్టు, ఇండస్ట్రీ అవసరాలకి మార్కెట్ అవసరాలు తగ్గట్టు కాకుండా ప్రైజ్ని దృష్టిలో పెట్టుకొని అండర్ ప్రొడక్షన్ చేస్తున్నారన్న ఒక ఆరోపణల్ని ఎదుర్కొంటుంది. వారీ ఎనర్జీలో సీఈఓ సడన్ ఎగ్జిట్ అమిత్ పైథాంకర్ ఆయన సడన్గా రాజీనామా చేశారు. ఆయన ప్లేస్లో కొత్త సీఈఓ వచ్చినప్పుడు కూడా సడన్ ఎగ్జిట్ ఏంటి అనేది సాధారణంగా కంపెనీలో మేనేజ్మెంట్లో సడన్ ఎగ్జిట్ ఉంటే అప్పటి వరకు వాళ్ళ గైడెన్స్లోకి నడుస్తున్న కంపెనీ కొద్దిగా సైడ్ ట్రాక్ అవుతుంది. దానికైనా వ్యక్తిగత కారణాలు ఉన్నాయా, కంపెనీలో ఏదైనా ఇష్యూస్ ఉన్నాయా, అవన్నీ కూడా సాధారణంగా మార్కెట్ కొద్దిగా పరిగణలోకి తీసుకుంటుంది. అరవింద్ ఫ్యాషన్ ఫ్లిప్కార్ట్కి చెందిన Flipkart India's entire thirty one point two five percent stake in its denim focused Flying Machine brand ఏదైతే ఉందో అందులో ఫ్లిప్కార్ట్కు ఉన్న ముప్పై ఒకటి పాయింట్ రెండు ఐదు శాతం మొత్తం వాటాను నూట ముప్పై ఐదు కోట్ల రూపాయలకు వీళ్ళు కొనుగోలు చేస్తున్నారు. Ceigall గత కొద్ది రోజు నుంచి పెరుగుతూనే ఉంది. స్టాక్ చాలా యాక్టివ్గా ఉంది. Ceigall మధ్యప్రదేశ్ ప్రభుత్వం నుంచి దాదాపు వెయ్యి కోట్ల రూపాయలు మరి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఆర్డర్స్ని కంపెనీ ఒకటి గెలుచుకుంది. మంగళం డ్రగ్స్, సో పుష్ప సినిమాలో మంగళం సీనుని ఎలా అయితే సిండికేట్ అంతా నమ్మిందో ఇక్కడ కూడా మంగళం డ్రగ్స్ మీద విజయ్ కేడియా విపరీతమైన ఫోకస్ అయితే పెట్టున్నారు. స్టాక్ గత ఏడాది కాలంలో డెబ్బై శాతం పతనం అయినప్పటికీ కూడా ఈ మైక్రో క్యాప్ స్టాక్ మీద ఆయన ఫోకస్ ఇంకా కొనసాగుతూనే ఉంది. నిన్న కూడా దాదాపు లక్ష నలభై వేల షేర్లనైనా కొనుగోలు చేశారు. ఒక అప్డేట్ మంగళం డ్రగ్స్ సంబంధించి. Honasa promoter Varun Alagh on Monday increased his stake by fifty seven basis points. దాదాపు ఒక అర శాతం మేర ఆయన వాటాలను అయితే పెంచుకున్నారు హొనాసాలో ప్రమోటర్. ఒక అప్డేట్. మిగిలిన స్టాక్స్ పరంగా కూడా మనం ఒకసారి చూస్తే భారత్ ఎలక్ట్రానిక్స్కి దాదాపు ఐదు వందల డెబ్బై కోట్ల రూపాయల మేర అడిషనల్ ఆర్డర్స్ వచ్చినట్టు వెల్లడించింది. మేజర్గా radars, tank overhaul, communication equipment తయారీ అండ్ సరఫరాకు సంబంధించి. ఆర్వీఎన్ఎల్ లోయెస్ట్ బిడ్డర్గా నిలిచింది. ఈస్ట్ కోస్ట్ రైల్వే రెండు వందల ఒక్క కోట్ల రూపాయల ప్రాజెక్టుకి సంబంధించి. టైమెక్స్ ఆల్రెడీ మనం నిన్నే మాట్లాడుకున్నాం. అవన్నీ కూడా కొన్ని స్టాక్స్ లైక్ డిఫెన్స్కి సంబంధించి దాదాపు ఎనభై వేల కోట్ల రూపాయల మేర ప్రపోజల్స్కి డిఫెన్స్ మినిస్ట్రీ నుంచి ఒక ఆమోదం లభించిన తరుణంలో maybe Bharat Dynamic, ship building companies, Data Patterns, solar industries, Astra Micro ఇలాంటి కంపెనీస్ అన్నిటి కూడా కొద్దిగా ఫోకస్ ఉండవచ్చు. Zen Tech లాంటివన్నీ కూడా ఫోకస్లో ఉండవచ్చు అనేది ఒక వార్త. కానీ ఏ మేరకు అది వీళ్ళకి బెనిఫిట్ అవుతుంది అన్నది కూడా ఇక్కడ మనం గమనించాలి. కొద్దిగా మళ్ళీ డీటెయిల్డ్గా మనం దాని గురించి మాట్లాడుకుందాం డిఫెన్స్ మినిస్ట్రీకి సంబంధించి. Indo Star Capital Finance the company approved the sale of portion of its commercial vehicle loan బుక్ని నూట ముప్పై ఆరు కోట్ల రూపాయలు విలువైన లోన్ బుక్ని Phoenix Asset Reconstruction Company Phoenix ఏఆర్సీకి నూట తొమ్మిది కోట్ల రూపాయలకు వీళ్ళు విక్రయించుకోబోతున్నారు. Cupid గత కొద్ది కాలం చాలా స్ట్రాంగ్గా ఉంది. స్మాల్ క్యాప్ సార్ అద్భుతమైన పర్ఫార్మెన్స్ని కనబరిచిన స్టాక్ ఇది. కాంట్రాసెప్టివ్స్, ఎస్పెషల్ ఉమెన్ కాంట్రాసెప్టివ్స్లో యాక్టివ్గా ఉన్న కంపెనీ Cupid, చాలా కాలం నుంచి ఉన్న కంపెనీ. సౌదీ అరేబియాలో వీళ్ళు ఈ మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీని కంపెనీ స్టార్ట్ చేయడానికి బోర్డు ఇన్ ప్రిన్సిపల్ అప్రూవల్ లభించింది. Afcons infra SIDCO water tunnel ప్రాజెక్టులో ఒక బ్రేక్ త్రూ లభించింది. ఆరు నెలల అనుకున్న దానికంటే ఆరు నెలల ముందుగానే ప్రాజెక్ట్ని అప్పచెప్తామని ఆఫ్ ఆఫ్కాన్ ఇన్ఫ్రాన్సే వెల్లడించింది. జాన్ కాకరీలో ప్రమోటర్లు మూడు పాయింట్ ఎనిమిది తొమ్మిది శాతం వాటా తగ్గించుకున్నారు. ఇప్పుడు ప్రమోటర్లకి డెబ్బై ఒక్క శాతం మేర వాటా ఉంది కంపెనీలో. మెడ్ ప్లస్లో క్యాటలిస్ట్ ట్రస్టీషిప్ అన్న సంస్థ నా మూడు పాయింట్ నాలుగు ఏడు శాతం వాటా తగ్గించుకుంది. ఇప్పుడు ప్రస్తుతానికి వీళ్ళ దగ్గర ఐదు పాయింట్ ఐదు ఒక్క శాతం మేర వా వాటా మాత్రమే ఉంది. Gujarat Kidney and Super Speciality ఇవాళ మార్కెట్స్లో లిస్ట్ కాబోతుంది. ఓవరాల్గా ఐదు పాయింట్ రెండు రెట్లు ఓవర్ సబ్స్క్రైబ్ అయిన ఇష్యూ ఇది. రీటైల్ పోర్షన్ దాదాపు పంతొమ్మిది రెట్లు ఓవర్ సబ్స్క్రైబ్ అయింది. సో ఇవాళ కొద్దిగా ఈ స్టాక్ ఈ ఇష్యూ అనేది లైమ్ లైట్లో ఉండవచ్చు. ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో ఇండస్ట్రియల్ అవుట్పుట్ రెండు సంవత్సరాల గరిష్ట స్థాయికి చేరింది. నవంబర్ నెలలో ఆరు పాయింట్ ఏడు శాతానికి పెరిగింది. జిఎస్టీ లెడ్ డిమాండ్ ఒకటి, ఫ్యాక్టరీస్ ఇవన్నీ కూడా ఈసారి బాగా కలిసి రావటం. ఎందుకంటే జిఎస్టీ మార్పులు చేర్పుల వల్ల ఎఫ్ఎంసీజీ కన్జంప్షన్ ప్యాటర్న్స్ అన్ని కూడా ఒక్కసారిగా మారాయన్నది కూడా మనకు చాలా ఇంట్రెస్టింగ్గా కనిపిస్తున్న అప్డేట్ ఇది. On Dalal Street, foreign inflows ebb, domestic tide rises. Okay, strongly positioned, country must shield against looming risk, R B I. Center dividend kitty may beat budget estimates in F Y twenty-six. Defense Ministry okays weapons purchase worth seventy-nine thousand crores. ఇంతకుముందు మాట్లాడుకున్నట్టు డిఫెన్స్ కంపెనీస్కి ఒక పాజిటివ్ అంశం ఏంటంటే అక్విషన్ ప్రపోజల్స్ని డెబ్బై తొమ్మిది వేల కోట్ల రూపాయల మేర ఏదైనా కొనుగోలు చేయటం కానీ లేదా లీజ్ తీసుకోవడానికి కానీ డిఫెన్స్ మినిస్ట్రీ నుంచి ఆమోదం లభించింది. ప్రస్తుతానికి ఆమోదం అయినప్పటికీ కూడా ఏదైనా మేజర్ అప్డేట్ జరగాలి, మేజర్ కొనుగోలు జరగాలి అంటే మళ్ళీ క్యాబినెట్ ఆమోదం కూడా లభించాల్సిన అవసరం ఉంటుంది. మేజర్గా లాంగ్ రేంజ్ వెపన్స్ ఒకటి, కౌంటర్ డ్రోన్ సిస్టమ్స్ ఒకటి, వీటిని మెజారిటీ పెంచుకోవాలని కూడా ఒక ఆలోచనగా ఉంది. నావీ కోసం వీలైతే అవసరమైతే హై ఫ్రీక్వెన్సీ డిఫైన్డ్ రేడియోస్ని యుఎస్ నుంచి కూడా కొనుగోలు చేసేందుకు ప్రభుత్వం డిఫెన్స్ మినిస్టర్ ఆమోదం అయితే తెలిపింది. ఒక అప్డేట్. అలాగే Mahindra and Mahindra overtaking Hyundai to get into second spot. Major update ఏంటంటే ఈ ప్యాసింజర్ వెహికల్స్లో మెజారిటీ మిడిల్ క్లాస్ ఎక్కువగా ఇష్టపడే మారుతి, హుందాయిని, టాటా మోటార్స్ని కాదని ఈసారి మహీంద్రా అండ్ మహీంద్రా అనూహ్యంగా సెకండ్ ప్లేస్లోకి రావడం అనేది ఆశ్చర్యకరమైన విషయం. దాదాపు ఇరవై శాతం వృద్ధిని ఈసారి టా మహీంద్రా అండ్ మహీంద్రా కనబరిచింది. మెజారిటీ ఆఫ్ the SUVs కారణంగా మారుతి సుజుకి దాదాపు ఎనిమిది శాతం మేర వృద్ధిని నమోదు చేయగలిగితే టాటా మోటార్స్ పదిహేడు శాతం, హుందాయ్ ఫోర్ పర్సెంట్ నెగిటివ్ వృద్ధిని నమోదు చేసింది. Mahindra's rise from fourth rank led by new launches in S U V space over the past four ఇయర్స్లో ఎస్యూవీస్ బాగా పాపులర్ అవడం అవుతూ ఉండడం వల్ల నాలుగో స్థానం నుంచి రెండో స్థానానికి మహీంద్రా అండ్ మహీంద్రా ఎగబాకడం అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఇక్కడ మనం గమనించాల్సి ఉంటుంది. రాడికో ఖైతాన్ ప్రీమియం ప్రోడక్ట్స్ మీద ఫోకస్ పెట్టబోతోంది. ఎందుకంటే రూరల్ ఒకటి, టూ టైర్ మార్కెట్స్లో, అలాగే ప్రీమియమైజేషన్, ఈ రెండు ఈసారి కలిసి వస్తాయి కంపెనీకి అన్నట్టుగా కూడా యాజమాన్యం ఇంటర్వ్యూలో చెప్తుంది. మేజర్గా ఎయిట్ పిఎం ఒకటి, Rampur India single malt, Magic Moments, Jaisalmer ఇట్లాంటి పాపులర్ బ్రాండ్స్ని కలిగిన కంపెనీ ఇది రాడికో ఖైతాన్. దాదాపు ఫిఫ్టీన్ పర్సెంట్ మేర వృద్ధిని నమోదు చేసే అవకాశాలు ఉంది అన్నట్టుగా కూడా వీళ్ళు చెప్తున్నారు యాజమాన్యం. బ్లాక్ స్టోన్ బ్యాక్ చేస్తున్న హారిజాన్ ఇండస్ట్రియల్ అన్న కంపెనీ హారిజాన్ ఇండస్ట్రియల్ పార్క్స్ దాదాపుగా రెండు వేల ఆరు వందల కోట్ల రూపాయల వరకు ఐపీఓ ద్వారా సమీకరించబోతోంది. అదొక మేజర్ అప్డేట్ ఇది. వీళ్ళు India's largest industrial and logistics infrastructure developer, owner and operator in terms of total network area. అదొక మేజర్ అప్డేట్ ఇది. So Radhakishan Damani, S B I three sixty one and S B I Life వీళ్ళందరూ కూడా ఇప్పటికే ఈ దీనిలో ఇన్వెస్ట్ చేశారు. యాంకర్ ఇన్వెస్ట్మెంట్లో భాగంగా కూడా. Shriram, T V S shine as volatility dents market cap of usual leaders. So పెద్ద గ్రూప్ కంపెనీస్ అన్ని కూడా కొద్దిగా ఈసారి తిరోగమన వృద్ధిని సాధి చూపిస్తే, రతన్ టాటా గారి మరణం తర్వాత టాటా గ్రూప్లో బలహీనత కొనసాగుతుంది. ఆరున్నర శాతం. రకరకాల ఇష్యూస్ వీళ్ళని వెంటాడుతున్నాయి. Minus six point five percent ఓవరాల్గా మార్కెట్ క్యాప్లో. ముఖేష్ అంబానీ Reliance గ్రూప్ ఇరవై మూడు శాతం మేర, బజాజ్ గ్రూప్ ఇరవై శాతం, Adani group seven percent, Bharti group దాదాపు థర్టీ పర్సెంట్ మేర మార్కెట్ క్యాప్లో చేంజ్ని కనపరిచింది. గెయినర్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో శ్రీరామ్ గ్రూప్ దాదాపు అరవై శాతం, వేణు శ్రీనివాసన్ గ్రూప్ దాదాపు నలభై మూడు శాతం, వేదాంత ముప్పై ఆరు శాతం, భారతి ముప్పై శాతం. సో ఇవన్నీ కూడా గ్రూప్ కంపెనీస్. అలాగే లూజర్స్లో రవి జైపురియా, హెచ్సిఎల్ గ్రూప్, సన్ఫార్మా, గోద్రేజ్ ఇవన్నీ కూడా నష్టపోయిన జాబితాలో ఉన్న కంపెనీస్. ప్రముఖ కంపెనీలకు సంబంధించి, ఓవరాల్గా బిజినెస్ గ్రూప్కి సంబంధించి Indigo జనవరి ఒకటో తారీఖు నుంచి పైలట్లకు అలవెన్సెస్ పెంచబోతోంది. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో banks resilient but face stiff fund mobilization competition ఒకటి. అండ్ మేజర్గా ఆర్బీఐ రిపోర్ట్ ప్రకారం చూస్తే మేజర్గా చిన్న బ్యాంక్స్ ఈసారి తమ పట్టును కొనసాగించాయి. పెద్ద బ్యాంక్సే కొద్దిగా వెనకబడ్డాయని చెప్పి చెప్పుకోవచ్చు ఈ పాయింట్ ఆఫ్ టైంలో. Government claims thirty billion from Reliance government claims thirty billion from Reliance B P in gas field dispute, but Reliance ఖండించిందని చెప్పి. ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేయబోతున్న బీపీసీఎల్ రిఫైనరీలో బీపీసీఎల్ దాదాపు ముప్పై నుంచి నలభై శాతం మేర వాటాని డైల్యూట్ చేయాలని చెప్పి చూస్తోంది. అందులో వాటా కొనుగోలు చేయడానికి ఆరామ్కో ఒకటి, ఆయిల్ ఇండియా రెండు పోటీ పడుతున్నాయి. రెండు కంపెనీలు సిద్ధంగా ఉన్నట్టుగా కూడా ఒక వార్త. నెల్లూరులో వీళ్ళు బీపీసీఎల్ ఒక రిఫైనరీని ఏర్పాటు చేస్తున్న సంగతి మనకు తెలుసు. ఐఐపి గ్రోత్ రెండు సంవత్సరాల గరిష్ట స్థాయికి చేరింది. జీఎస్టీ కౌన్సిల్ వాటర్ ప్యూరిఫైయర్స్ మీద, ఎయిర్ ప్యూరిఫైయర్స్ మీద తమ జీఎస్టీని ఐదు శాతానికి పరిమితం చేయాలన్న ఆలోచనలో కూడా ఉంది. సో మేబీ యురేకా ఫోర్బ్స్ ఏమైనా యాక్టివ్ లైమ్ లైట్లో ఉండొచ్చేమో, ఒకసారి గమనించండి. హెగ్ హెచ్ఈజీ ఏడున్నర శాతం మేర పెరిగింది. మిధాని పది శాతం మేర పెరిగింది. రెండు వారాల యావరేజ్ పోలిస్తే నూట అరవై మూడు రెట్ల అధిక వాల్యూమ్స్ స్టాక్లో జంప్ కనిపించింది. వేదాంత పదమూడు రోజుల మనకి దూకుడు తర్వాత నిన్న ఒక బ్రేక్ పట్టడం చూస్తున్నాము. బ్రోకరేజ్ కోఫోర్జ్ ఎన్కోర్ డీల్ మీద కొంతమంది కొన్ని బ్రోకింగ్ కంపెనీస్ ఏమో పాజిటివ్గా ఉన్నాయి, ఇంకొన్ని కంపెనీస్ ఏమో వాల్యుయేషన్ కన్సర్న్స్ ఉన్నాయి. కొద్దిగా లాంగ్ టర్మ్లో ఇది బెనిఫిట్ అవ్వచ్చు, కానీ ఇమీడియట్గా షార్ట్ టర్మ్లో కొద్దిగా పెయిన్ ఉండొచ్చు అనేది కూడా ఒక ఆలోచన. మోతీలాల్ ఓస్వాల్ ఏమో టార్గెట్ ప్రైస్ మూడు వేల నుంచి రెండు వందల వేలకు తగ్గించింది కోఫోర్జ్కి. M K global financial services add అని చెప్పి two thousand rupees target price ఇవ్వగా, Elara Capital reduce and accumulate rating ఇస్తూ టార్గెట్ ప్రైస్ని ట్వంటీ ట్వంటీ నుంచి సెవెంటీన్ ట్వంటీకి తగ్గించింది. సెంట్రమ్ రీసెర్చ్ ఏమో తమ టార్గెట్ ప్రైస్ని టూ థౌజండ్ వన్ సెవెంటీ నైన్కి తగ్గించింది. సో వివిధ బ్రోకింగ్ కంపెనీస్ తమ తమ వ్యూని ఇలా కనబరిచాయి. మెజారిటీ ఆఫ్ the companies అంతా కూడా మనకి two thousand two thousand two hundred మధ్య పరిమితం చేశారు. దీన్ని టార్గెట్ ప్రైస్ని. స్మాల్ క్యాప్ ఇండెక్స్ ఈసారి వరస్ట్ పర్ఫార్మెన్స్ని కనబరిచింది. గత ఏడు సంవత్సరాలు ఎప్పుడూ లేని విధంగా ఈసారి సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ నెగిటివ్లో క్యాలెండర్ ఇయర్లో క్లోజ్ అవుతుంది స్మాల్ క్యాప్ ఇండెక్స్. అంతకుముందు టూ థౌజండ్ ఎయిటీన్లో twenty three point five percent నష్టపోయింది, ట్వంటీ నైన్టీన్లో సిక్స్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ నష్టపోగా వరస్ట్గా ఇప్పుడు సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ నష్టపోవడం చూస్తున్నాము. అలా Cupid, Force, S M L Mahindra, N A C L, Kothari మంచి లాభాలను కనబరిస్తే స్మాల్ క్యాప్లో విష్ణుప్రకాష్ పుంగ్లియా, మెజలిని క్లౌడ్ ఇట్లాంటివన్నీ కూడా భారీగా నష్టపోయిన స్టాక్స్ జాబితాలు అయితే ఉన్నాయి. కోల్ ఇండియా ప్రొడక్షన్ గత ఆరేళ్లలో ఎప్పుడూ లేని విధంగా ఫస్ట్ టైం ప్రొడక్షన్లో క్షీణత నమోదైంది. అదొక ఇంట్రెస్టింగ్ న్యూస్ అది. ఇది ఆల్రెడీ మనం డిస్కస్ చేశాము. Indigo ఆల్రెడీ ఇది కూడా మనం మాట్లాడుకున్నాము. హాస్పిటల్స్ రెవెన్యూ గ్రోత్ ఈసారి ఎఫ్వై ట్వంటీ సిక్స్లో పద్దెనిమిది శాతం మేర వృద్ధి నమోదు చేసే అవకాశం ఉంది అన్నట్టుగా కూడా ఇక్కడ అంచనా కడుతుంది. Ceigall four percent plus, S E P C మనకి ఫోర్ పర్సెంట్ ప్లస్, దాదాపుగా మొయిల్ నుంచి రెండు వందల ముప్పై కోట్ల రూపాయల మేరకు ఆర్డర్స్ని కంపెనీ గెలుచుకుంది. సో ఇవి ప్రధానమైన వార్తలు. Thank you so much.